మొట్టమొదటిది ఏంటి? కనుగొన్నాడు. రెండోది ఏంటి? ఆవరించాడు. మూడోది ఏంటి? పరామర్శించాడు. నాలుగోది ఏంటి? కనుపాప వలె కాపాడాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. దేవాది దేవుడు మన దేవుడు యేసయ్య చేసేటటువంటి పనులు కనుగొంటాడు. మొట్టమొదటిగా ఇశ్రాయేలీల్ని కనుగొన్నాడు. ఆయన కనుగొన్నాడు అంటే ఏం చేస్తాడు? కనుగొన్నాడంటే ఏం చేస్తాడు? అరణ్య ప్రదేశంలోనైనా నడిపిస్తాడు, ఎడారి ప్రాంతంలోనైనా నడిపిస్తాడు. ఆయనకు అసాధ్యం అనేది లేదు. చుక్క నీరు దొరకని ప్రాంతంలో కూడా నిన్ను నన్ను నడిపిస్తాడు ఆయన. అసలు ఎడారిలో 5 నిమిషాలు ఉన్నామంటే నాలిక పిడచకట్టకపోద్ది అంటారు కదా పెద్దలు. నాలిక నీరు దొరక్క మాట్లాడటానికి కూడా వీలుండదు. నాలిక చెమ్మంతా లాగేస్తుంది. ఆ వేడి, ఎడారిలో ఉన్నటువంటి ఏడి నాలిక మీద ఉన్నటువంటి చెమ్మంతా లాగేస్తుంది, శరీరంలో ఉన్నటువంటి చెమ్మంతా లాగేస్తుంది. భయంకరంగా ఉంటుంది పరిస్థితి 5 నిమిషాలకే. అరగంట ఉన్నామంటే అట్టంటే ఎడారిలో ఎట్టుంటది పరిస్థితి? భీకర ధ్వని, గాలి తుఫానులు వచ్చేటటువంటి ఆ ఎడారిలో, ఇసుక, భయంకరమైనటువంటి ఎండ, అటువంటి ఎడారిలో 5 నిమిషాలు ఉంటేనే కష్టమైతే అరగంట ఉంటే ఎలా ఉంటది? మరి ఇంకా గంట ఉంటే, రోజులు రోజులుంటే పరిస్థితి ఎలా ఉంటుంది? ఎంత దారుణంగా ఉంటుంది. అయితే అటువంటి ఎడారిలో, అటువంటి అరణ్య ప్రదేశములో క్రూర మృగాలు, భయంకరమైనటువంటి అరణ్యంలో భయంకరమైనటువంటి విష చెట్లు కూడా ఉంటాయి. చెట్లల్లో కూడా విష చెట్లు ఉంటాయి తెలుసా? అవి ఇట్లా తగిలినాయి అంటే చాలు చెయ్యి పనిచేయదేక. అటువంటి అరణ్య ప్రదేశాల్లో నడిపించాడంట దేవుడు. భయంకరమైనటువంటి పురుగులు ఉంటాయి, భయంకరమైన పురుగులు, భయంకరంగా కుడతాయి ఆ పురుగులు. అటువంటి పురుగులు, అటువంటి చెట్లు, క్రూర మృగాలు, ఇటువంటి వాటి మధ్య అరణ్య ప్రదేశములో, ఇంకో మాట ఏమో ఎడారిలో, అటువంటి ప్రదేశాల్లో ఒక మనిషి నడవటం సాధ్యమైన పనేనా? ఒక మనిషి నడుస్తాడా? అర్థమవుతుందా నేను చెప్పే మాటలో? ఒక మనిషి తన శక్తి ద్వారా నడవగలడా? చాలా చాలా కష్టం, చాలా కష్టం. అటువంటి ప్రాంతంలో నడవాలి అంటే దేవుని కృప కావాలి. మోషే అంటున్నాడు, దేవుడు కనుగొని ఆవరించి పరామర్శించి తను కనుపాప వలె మిమ్మల్ని నడిపించాడయ్యా, మిమ్మల్ని నడిపించాడు. ఆయన మొట్టమొదటిగా కనుగొన్నాడు కాబట్టే మీరు నడవగలిగారు, లేకపోతే మీరు నడవలేరు.
దేవాది దేవుడు కాచి కాపాడాడు. అలా కాపాడటానికి మొట్టమొదటిగా ఆయన వానిని కనుగొన్నాడు. ఇశ్రాయేలు నిన్ను కనుగొన్నాడు అంటే కనుగొనటం అంటే ఏం చెప్పాను? వెతికి పట్టుకున్నాడు. వెతికి ఎందుకు పట్టుకున్నాడు ఆయన? ఒక చిన్న ఉదాహరణ చెబుతా వినండి. మీరు ఆ గేట్ సెంటర్ నుంచి మందిరం దాకా వచ్చారు. వచ్చి ఇక్కడ మీరు జేబులో చేయబెట్టి చూసుకునేటప్పటికే మీ జేబులో ఉన్నటువంటి అర్ధ రూపాయి కనపడలా. ఎంత? అర్ధ రూపాయి కనపడలా. ఏం చేస్తారు మీరు? ఎతుకుతారా? నిజం చెప్పు. పోయింది అర్ధ రూపాయి. అరే నిజం చెప్పండి, పోతే పోయింది అర్ధ రూపాయి కదా అని చెప్పి మళ్ళా ఓ గేడు దాకా వెళ్ళి ఎతికెత్తుకొస్తారా? అదే 2000 రూపాయల నోటు పోయిందనుకో, ఏం చేస్తారు చెప్పండి? పరిగెత్తుకుంటూ వెళ్తారంట. ఆ ముందు పై ప్రాణం పైన అమ్మో 2000 రూపాయలు అయ్యో అని చెప్పి పరుగో. జాగ్రత్తగా వినండి. అర్ధ రూపాయికి 2000 రూపాయలకి ఏంది తేడా? వాటి యొక్క విలువ అర్థమవుతుందండి. అర్ధ రూపాయి విలువ వేరు, 2000 రూపాయల విలువ వేరు. అందుకని మీరు ఏం చేస్తారంటే, ఇది విలువైంది కాబట్టి విలువైన దాన్ని మీరు వెతికి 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 పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఇశ్రాయేలీలని దేవుడు కనుగొన్నాడు అంటే, ఇశ్రాయేలీలని దేవుడు వెతికి పట్టుకున్నాడు అంటే, ఇశ్రాయేలీలు దేవుని దృష్టిలో ఎలా ఉన్నారు? చెప్పండి నోరు తెరిచి. ఎలా ఉన్నారు ఇశ్రాయేలీలు? విలువైన వారిగా ఉన్నారు. ఎవరికి? దేవునికి విలువైన వారిగా ఉన్నారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. మనల్ని అందరినీ ఆయన సృష్టించాడు, అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు, లోకాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు, మంచిదే. అయితే కొంతమందిని ఆయన విలువైన వారిగా ఎంచుతాడు, అందరినీ ఆయన వెతికి పట్టుకోడు, కొంతమందినే పట్టుకుంటాడు. బైబిల్లో కొంతమందిని ఆయన కనుగొన్నాడు, కనుగొని పట్టుకొని వారిని వాడుకున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలీలను కూడా ఆయన కనుగొని వెతికి పట్టుకొని వారిని 40 సంవత్సరాలు నడిపించి ఆ కనాను దేశంలో వారిని ఉంచాడు. ఎందుకని ఇశ్రాయేలీలను ఎందుకని అలా ఆయన కనుగొన్నాడు? చూస్తే ఇశ్రాయేలీలు కన్నీరు కార్చి ప్రార్థన చేశారంట. చూడండి నిర్గమకాండం మైక్ ఒకటి చేతిలో పట్టుకోండి జాగ్రత్తగా. మైక్ పట్టుకొని మైక్లో చదవటానికి ప్రయత్నం చేయండి. నిర్గమకాండం 2వ అధ్యాయం 23వ వచనం.
అలాగున అనేక దినములు జరిగిన మీదట
అనేక దినములు జరిగిన మీదట
ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తమ చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి
నిట్టూర్పులు విడుతుచు మొర్ర పెట్టుచుండగా ఆ వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరింది.
దేవుని యొద్దకు చేరెను.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇశ్రాయేలీల్ని వదిలేశాడు, అసలు వదిలేశాడు ఇశ్రాయేలీల్ని. ఐగుప్తు దేశంలో మీ బాధలు మీరు పడండి, నా మాట వింటలేదు అని చెప్పి ఇశ్రాయేలీల్ని వదిలేశాడు. అయితే ఇశ్రాయేలీలు మరలా మొర్ర పెట్టటం అంటే ఎంతగా ఏడ్చుంటారో, చాలా భయంకరమైనటువంటి శ్రమలండి ఐగుప్తులో, చెప్పలేం, చెప్పనలివి కాని శ్రమలు. అసలు భోజనం పెట్టేవాడు కాదు ఆ రాజు, ఫరో రాజు. పెట్టినా ఏదో ఒక పూట ఎంత పెట్టేవాడు, పని మాత్రం చేపించుకునేవాడు. నవీన్ అట్ట చేస్తే ఎలా ఉంటుంది? వదిలిపెట్టి వెళ్ళిపోతాడు కూడా. వీళ్ళు వెళ్ళిపోవటానికి కూడా అవకాశం లేదు. ఆడ ఉండి చచ్చినట్టు చేయాల్సిందే పని. ఇటుకలు తయారు చేయాలా, మట్టి తొక్కాలా, అడుసు తొక్కాలా, గడ్డి తెచ్చుకోవాలా, మట్టి తెచ్చుకోవాలా, వాళ్ళే తయారు చేయాలా. ఎంత పని ఎంత కష్టం ఉంటే సరే, ఆహారం అన్నా కడుపు నిండా పెడితే, దాహం అన్నా కడుపు నిండా తీరిస్తే అనుకోవచ్చు, అది కూడా లేదు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో అంత కష్టపడుతూ దేవునికి మొర్ర పెడితే అప్పుడు దేవుడు వారిని ఏం చేశాడు? కనుగొన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం చెప్పవు హల్లెలూయా? గట్టిగా చెప్పండి హల్లెలూయా. కనుగొన్నాడు. కనుగొన్నాడు కాబట్టి వారిని అరణ్యములో, ఎడారి ప్రాంతంలో నడిపించాడు, వెతికి పట్టుకున్నాడు. ఈ సమయంలో మనల్ని కూడా ఆయన కనుగొని, అంటే వెతికి మనల్ని పట్టుకొని మనల్ని నడిపించాలి అంటే, మన జీవితంలో కార్యం జరిగించాలంటే ఇశ్రాయేలీయులు మొర్ర పెట్టినట్టుగా మనం కూడా ఏం చేయాలి? మొర్ర పెట్టాలి.